పెద్దపప్పూరు మండల కేంద్రంలో శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అంతర్జాతీయ చేనేత ప్రపంచ దినోత్సవం ఆగస్టు 7వ తారీఖు నాడు ఈరోజు మరి చేనేత కార్మికులం ఈ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే 1995లో విదేశీ వస్త్రాలను వాడకూడదు, స్వదేశీ వస్త్రాలే వాడాలని ఒక నినాదంతో పుట్టిన చేనేత గుర్తు. అందులో భాగమే చేనేత దినోత్సవమే కాదు, ఇప్పుడున్న పాలకులు చేనేత వృత్తిపై ఆధారపడే వాళ్ళ మీద మరి వాళ్ళకు రావాల్సిన సంక్షేమ పథకాలు అయితేనేమి ఏ మాత్రంగానే మాట్లాడడం లేదు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఏపీ చేనేత కార్మిక సంఘం తరపున ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికులు 11 రకాల రిజర్వేషన్ చట్టాన్ని తక్షణమే అమలు చేయాలి, పవర్ నూలు మగ్గాలను నియంత్రించాలి. మరి చేనేత కార్మికులకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా చేసింది ఏమీ లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే చెప్తున్నాం, కార్మికులకు రావాల్సిన సంక్షేమ పథకాలను తక్షణమే అమలు చేయాలి. ఈరోజు చేనేత ప్రపంచ దినోత్సవం రోజు నాడు మరి ఘనంగా జరుపుకోవడానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఆర్పిఎస్ టి ఆదినారాయణ గారు, అలాగే ఆర్డిటి శివో ఓబులేష్ సార్ గారు, చేనేత కార్మికులు సిపిఐ మండల సహాయ కార్యదర్శి రామకృష్ణ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అందరూ పాల్గొన్నందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చేనేత కార్మికుల సమస్యలపైన నిరంతరం మరి మన పోరాటం కొనసాగుతుంది. ఎందుకంటే పాలకులు చేనేత పైన ఇంతవరకు మరి ఆ మగ్గం నేసుకుని జీవనం సాగిస్తున్నాం మేము మా తరుణంలో మళ్ళీ ఏమాత్రం ఈ ప్రభుత్వాలు మాకు గిట్టుబాటు ధర కల్పించలేదు. చేనేత మగ్గమే నేయడానికి కూడా కనుమరుగైపోతున్నాయి. తక్షణమే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ మగ్గాలపైన నేత కార్మికులపైన దయ ఉంచుకొని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి మళ్ళీ 50 రోజులు అవుతుంది. ఇంతవరకు చేనేత 24,000 రూపాయలను మళ్ళీ గత ప్రభుత్వం డైరెక్ట్ మనకు అకౌంట్లోకి వేస్తున్నది. మరి ఎలక్షన్ల ముందర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు అయితేనేమి, మరి ఆయన కొడుకు లోకేష్ పాదయాత్రలు కూడా మమ్మల్ని గెలిపించండి, చేనేత కార్మికులకు ప్రతి ఏడాది 24,000 రూపాయలు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే మీకు అమలు చేస్తామని మాట ఇచ్చారే. కానీ ఇప్పటికైనా ఈ రోజైనా తక్షణమే ప్రకటించాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం మళ్ళీ బడ్జెట్లో కూడా అన్యాయం చేసింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి జరగబోయే రోజు అసెంబ్లీ సమావేశంలో కూడా చేనేతలకు రావాల్సిన బడ్జెట్లో కూడా 1000 కోట్లు తక్షణమే అమలు చేయాలని, లేని పక్షంలో ఈ ప్రభుత్వం పైన మరో పోరాటం చేయడానికి కూడా మేమంతా సిద్ధమవుతామనేది కూడా తెలియజేసుకుంటున్నాను. నాకు ఇచ్చిన అవకాశం నేత కార్మికులకు అందరికీ ప్రత్యేక ఉద్యమాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమానికి చేనేత కార్మికుల సమస్యలపైన కూడా మరి ఎంఆర్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదినారాయణ గారు కూడా గతంలో కూడా ఎప్పటికీ కార్మికులకు అండగా ఉంటూ నిరంతరం పోరాటం చేస్తున్నాడు కాబట్టి మరి ఆయన కానీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించాం. ఆయన కూడా కొన్ని విషయాలు తెలియజేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి మన రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆవరణంలో మన ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో అంతర్జాతీయ చేనేత కార్మిక దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్న సందర్భంగా సభాధ్యక్షుడైనటువంటి మన సిపిఐ మండల కార్యదర్శి చింతా పురుషోత్తం గారికి, అలాగే ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన ఆర్డిటి సిఓ ఓబులేష్ సార్ గారికి, అలాగే చేనేత కార్మిక సంఘం గౌరవాధ్యక్షుడు రామకృష్ణ గారికి, అలాగే చేనేత కార్మికులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అన్న ఒకటే విషయం, ఈరోజు చేనేత కార్మికులకు ఒక పండగ దినం. ప్రతి ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ చేనేత కార్మిక దినోత్సవాన్ని జరుపుకొని చేనేత కార్మికులందరూ కూడా ఒకచోట చేరి కేక్ కట్ చేసి జెండాల ఆవిష్కరణ ప్రతి చోట జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ ప్రతి సంవత్సరం చేనేత కార్మిక సంఘం అంతర్జాతీయ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం.
ఇప్పుడు కూడా ఈరోజు బుధవారం ఆగస్టు 7వ తారీఖున ఇక్కడ కూడా ఘనంగా ఇంకా భారీ ఎత్తున మీటింగ్ పెట్టి ఏర్పాటు చేసి తహసీల్దార్ గారిని, ఎంపీడీఓ గారిని, ఎస్ఐ, స్థానిక ఎస్ఐని అందరినీ కూడా పిల్లంపల్లని అనుకోండి మీ వాన వచ్చి వద్ద కొద్దిగా డిస్టర్బ్ చేసింది. అయినా కూడా జెండా ఆవిష్కరణ చేసి చేనేత కార్మిక దినోత్సవం సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఒకటే విషయం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడిప్పుడే దాదాపు 3 నెలలు 4 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితేనే కేంద్ర ప్రభుత్వం అయితేనే రైతు తర్వాత ఈ దేశానికైతేనేమి భారతదేశానికి రైతే రాజు అంటారు. రైతు తర్వాత చేనేత కార్మికుడు కూడా రెండో స్థానంలో ఉన్నాడు. ఆ చేనేత కార్మికుడిని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా వారికి విరివిరిగా రాయితీ రుణాలు అయితేనేమి, అలాగే ముద్రా రుణాలు అయితేనేమి, మొత్తం పాస్బుక్లు అయితేనే అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయాలని, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 200 యూనిట్లు చేనేత కార్మికులకి ఫ్రీగా ఇస్తామని అంటున్నారు. కానీ ఇప్పుడు గత ప్రభుత్వంలో 100 యూనిట్లు ఫ్రీగా అనేటివి ఈ ప్రభుత్వంలో 100 యూనిట్లు మాత్రమే ఫ్రీగా వస్తూ ఉన్నది. కానీ 200 యూనిట్లు కూడా ఆయన ఈ చేనేత కార్మిక సంఘం దినోత్సవం సందర్భంగా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే చేనేత కార్మికులకు కంటి చూపు అతి తక్కువలోనే 45 సంవత్సరాలకే ఈ చేనేత కార్మికులకు చూపు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా మగ్గంపై ఆధారపడి ఖచ్చితంగా 45-50 సంవత్సరాలకే పింఛని వెంటనే అర్జీ పెట్టుకుంటున్న వెంటనే పింఛను వచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే చేనేత కార్మికులకు విరివిరిగా బీమా సౌకర్యాలు, ఇన్సూరెన్సులు కూడా ఖచ్చితంగా ఇవ్వాలని, వాళ్ళు అతి తక్కువ వయసులోనే వ్యాధులకు గురయ్యే ప్రమాదం ఉంది ఈ చేనేత దానిపైన ఆధారపడి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారికి విరివిరిగా బీమా సౌకర్యాలు కూడా కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన చేనేత కార్మికులకు, పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై చేనేత, జై జై చేనేత.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఆర్డిటి సిఓ ఓబ్లేస్ సార్ గారు కూడా కొన్ని విషయాలు తెలియజేయాలని తెలియజేసుకుంటున్నాం.
ముఖ్యంగా ఇది నాకు తెలియంది, మాకు ఆర్డిటి పరిధిలో లేనిది ఇది. కాకపోతే మరి ఒక గుంపు, ఒక యూనియన్ అనేది చాలా అవసరము. మరి ఇప్పుడు అన్నట్లు రైతు తర్వాత చేనేత మగ్గాలే మనకి ఎక్కువగా దేశంలో కనపడుతుంది. ఎందుకంటే మహాత్మా గాంధీ కూడా కోరుకుంది అది, మనము ఈ బ్రిటిష్ వస్త్రాలు వద్దు, మన విద్య స్వదేశీ ముద్దు అని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు ఖచ్చితంగా చేనేతనే ఎక్కువ ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు చెప్పేది ఖచ్చితంగా ఇది నిజము. మరి చేనేతని కూడా మనమంతా బలోపేతం చేసుకోవాలంటే మనమంతా ఒక యూనిట్గా ఉండి ఈ కార్యక్రమాన్ని జరపాలని కోరుతున్నాం.
చేనేత కార్మికులు ఐక్యత, చేనేత కార్మికులు ఐక్యత.